రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట్ మండల్ గోరింటాల గ్రామ సర్పంచ్ అభ్యర్థి చెన్నోజి స్వప్న విద్యాసాగర్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి తాను సీసీ కెమెరాలు, సీసీ రోడ్లు, త్రాగునీటి సమస్య, విద్యా సమస్య, ఆరోగ్య సమస్య తీరుస్తానని తెలిపారు. తనను గోరింటాల గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామ సమస్యలు సాధ్యమైనంత వరకు తీరుస్తానని చెన్నోజి స్వప్న విద్యాసాగర్ తెలిపారు. కత్తెర గుర్తుపై రెండో నంబర్లో ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
సిరిసిల్ల డిస్టిక్ నాది గంభీరావుపేట మండలము గోరంటాల గ్రామంలో నేను సర్పంచ్గా నామినేషన్ వేసినాను. నా గుర్తు కత్తెర గుర్తు, రెండవ నెంబరు. నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలని ప్రార్థిస్తున్నాను. ఏమైనా సమస్యలు ఉంటే నాకు చెప్పి నేను పరిష్కారం చేస్తానని నేను కోరుచున్నాను. నా గుర్తు కత్తెర.
గోరంటాల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. అది సిరిసిల్ల సిరిసిల్ల జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల్ గోరంట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా స్వప్న విద్యాసాగర్ పోటీ చేయడం, నామినేషన్ వేయడం జరిగింది. కావున మేము ఈ ఊరికి ఎన్నో సేవలు చేస్తామని మమ్మల్ని ఆశీర్వది గ్రామ గోరంటాల గ్రామ ప్రజలందరూ అందరూ మంచిగా ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. నేను గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను తీర్చడానికి నేను ఎల్లప్పుడూ ముందే ఉంటాను. గ్రామ మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. బ్రిడ్జ్ నిర్మాణం, ఒక చెరువు నిర్మాణం, ఎర్రగుంట అనే ఒక చిన్న చెరువు ఉంది. అది ఒక వర్షం వస్తే, ఒక పెద్ద వర్షం వస్తే నిండుతుంది, ఒక గట్టి ఎండ కొడితే ఎండిపోతుంది. దానివల్ల పేదలకు దానివల్ల ఉపయోగం గోరంటాలకి నీటి సమస్య బాగుంది, దానివల్ల ఆ చెరువులు ఉపయోగమే లేదు. కావున నేను సర్పంచ్ మేము సర్పంచ్ని గెలిపిస్తే ఆ నీటి నీటి కొరతను తీరుస్తాము, రోడ్డు నిర్మాణం చేస్తాము, మోరి డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేస్తాము, మరియు సీసీ రోడ్ల నిర్మాణము అసంపూర్తిగా ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసి గ్రామ ప్రజలకు ఎంతో మేలు చే చేస్తానని కోరుతున్నాను. కావున ఈ గ్రామ ప్రజలందరూ కూడా నాకు సహకరించాలని కోరుతున్నాను. మరియు గోరంటాలలో వాగు ఒకటి వాగు ఉన్నది, అది వారు మొన్న ఇప్పటి వరకు కూడా వాగు పారుతూనే ఉంది, కానీ ఆ నీరు నిల్వ చేసుకోలేకపోతున్నాము. ఎందుకు అనంటే గోరంటాలలో ఒక చెరువు లేదు, ఎర్రగుంట చిన్నగా ఉంది కాబట్టి దాని వైశాల్యాన్ని పెంచాలి, ఆ నీటి నిల్వ చేసుకోవాలి. ఆ వాగులో చెక్ డ్యామ్ లేవు. ఆ చెక్ డ్యామ్ లేక నీరు నీటి కొరత ఉంది. ఆ చెక్ డ్యామ్లు కట్టిస్తానని, చెక్ డ్యామ్ల వల్ల డ్రై నీటి ప్రాబ్లము, ఈ బోర్లు ఎండిపోవడం అనేది జరగకుండా ఉంటుంది కాబట్టి ఆ చెక్ డ్యాంల నిర్మాణం చేయిస్తానని కోరుతున్నాను. కావున ఇలాంటి ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. విద్యా వ్యవస్థ, స్కూల్ నిర్మాణము అండ్ విద్య, ఫస్ట్ నేను తీసుకునే శ్రద్ధ విద్య వైద్యం పైన నేను ఎన్నో చర్యలు తీసుకుంటాను. ఎందుకంటే నాకు దాని గురించి అవగాహన ఉంది. విద్య
సర్పంచ్ కూడా గతంలో నేను మంచిగా చేసిన చెప్పిండు కదా, మరి మీరు ఇట్లా చెప్తారండి.
గతంలో గెలిచిన సర్పంచ్ చేసిన పనులు అంటూ ఏమీ లేవు. ఎక్కడేసిన బొంగలు అక్కడే ఉంది. ఆయన ఐదేళ్ల కాలంలో ఏం చేశాడంటే ఏమీ లేదు నీళ్ళు. అందుకని మనం ఓటుకు నోటు ఆశపడకుండా ఏదో డబ్బుకో మందుకో అమ్ముడు పోయి ఓటేసినామంటే మళ్ళీ ఐదు సంవత్సరాల పాటు మళ్ళీ గోరంటాల ఇదే దీనస్థితిలో ఉంటుంది. అందుకని దయచేసి గోరంటాల ప్రజలారా ఆలోచించండి. ఒక మంచి వ్యక్తిని, ఒక నీతి నిజాయితీ గల వ్యక్తిని ఎన్నుకోండి, ఊరును బాగు చేసుకోండి. ఏదో మనము
ఉండాలి ఉండాలి పింఛను.
మనము లిక్కర్కి ఆశపడి కనుక మనం అమ్ముడు పోతే ఐదు సంవత్సరాలు మన గ్రామము వెనుకబడిపోతుంది. కావున దయచేసి ఒక్కసారి గ్రామ ప్రజలందరూ ఆలోచించండి, మన ఊరు ఎటుపోతుంది. గత సర్పంచ్ హయాంలో గోరంటాల గ్రామంలో ముప్పై డబుల్ బెడ్రూమ్ ఇళ్ళే వచ్చినాయి. అందులో ఏ కట్టండి, బిల్లు వచ్చినాయి, బిల్లు వచ్చినాయి, రెడీ ఉన్నాయి, మీరు కంప్లీట్ చేస్తే మొత్తం బిల్లు ఒకేసారి ఇచ్చేస్తామని గత సర్పంచ్ ఎన్నోసార్లు చెప్పిండు. ముప్పై మంది అప్పు వేసి పుస్తలు పుస్తకాలు కుదబెట్టి ఎంతో అప్పు చేసి ఇల్లు కట్టారు. కానీ ఇప్పటి వరకు బిల్లు రాలేదు. ఒకటే బిల్లు వచ్చింది. ఆ లక్ష రూపాయల బిల్లులో కూడా ఎనభై వేలు మాత్రమే ఇచ్చిర్రు, ఇరవై వేలు జిఎస్టీ కట్ అవుతుందని కట్ చేయడం జరిగింది. ఎందుకు ఆ జిఎస్టీ గిదానికి ఎందుకు పడుతుంది అంటే, అవును అది అంతే జిఎస్టీ ఉంటుంది సరే, అట్లా కూడా మేము కోరుకున్నాం. ఇంకా మిగతా బిల్లు మాత్రం ఇప్పటి వరకు రాలే. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఏమంటున్నారు, మళ్ళీ నన్ను గెలిపియండి, ఇప్పుడు నేను బిల్లు ఇస్తాం. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఇయ్యని బిల్లు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు అని మేము ప్రశ్నిస్తున్నాం గత సర్పంచ్ని, గత రాజకీయ నాయకులను. కాబట్టి ఇక
మరి మీరు మీరు ఈ సర్పంచ్గా ఎన్నుకోవడానికి అంటే రా అభ్యర్థిగా రావడానికి మీరు ఎలాంటి ఆలోచనతో వస్తున్నారు?
మేము పేదలకు ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు కట్టియడం, విద్యా వైద్యాన్ని మెరుగు. నమస్కారం అందరికీ. అందరూ కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలరని కోరుచున్నాను.